Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి రూరల్ మండలంలోని ఆముదాలదిన్నెలో ‘రైతన్నా–మీకోసం’ కార్యక్రమంలో పాల్గొన్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రతి రైతు గృహానికి వెళ్లి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న పథకాలను గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
బాలరాజు నమస్తే బాబా, బాగున్నావా? చెప్పురా నువ్వు దన్నా దన్న చెప్పు. మీ పొలాలు అవును, ల్యాండ్ ఎగ్గొట్టండి, ఇంకొకరికి అమ్మి పనులు అయితే పోయింది. అదేనమ్మా, అంతే కదా. అమ్మేసుకుంటే అమ్మేసుకుంటే మళ్ళా వచ్చిన రోజులు వస్తుంది. అట్టే నా దగ్గర రండి మాట్లాడు.
చూడండి చూడండి, పెట్టుకో.
నువ్వేం చేస్తున్నావు?
రా రా వెనక్కి రా.
ఇప్పుడు ఖాళీగా ఉంటే ఎట్ట నువ్వు?
నీదే తీసుకొని రా.
అవును మా ఉద్యోగం ట్రై చేయాలా? ఇప్పుడు మీకు ఎంత పడింది అప్పుడు అన్నదాత సుఖీభవ రైతు భరోసా? మొన్న పడింది ఏడు వేలు పడిందా? లేదు, ఏడు వేలు పడింది. మొన్న ఐదు వేలు పడ్డదా? ఇంకా అంటే రెండు వేలు కూడా పడదు. పడుతుంది పడుతుంది. ఎందుకు మిస్ అయింది?
పడతాయి సార్, పడతాయి సార్. సార్ ఒక్కసారి చూడండి సార్, చూడ పెద్ద ఒకసారి.
సర్లే, ఏదో ఒకటి పేరు. ఇప్పుడు నీకే నీ పేరు మీద ఎంత ఉంది పొలం? కొడుకు రాయి. కొడుకులు పనిచేసి మొన్న అన్నదాత డబ్బులు పడ్డాయి తెలుసా? కొడుకులు చెప్పారు నీకు. చంద్రబాబు నాయుడు మీ కొడుకుల అకౌంట్లో ఒక్కొక్కరి అకౌంట్లో పద్నాలుగు వేలు వేసాను.
వచ్చినాయి సార్, పడింది సార్.
పడిందా? ఓకే తల్లి. పెన్షన్ ఇచ్చే వాళ్ళకి వస్తారు, గవర్నమెంట్ ఉద్యోగం
అయ్యో, మీ పెద్ద కొడుకు పడ్డాయి డబ్బులు తీసుకుని మనవడు తెచ్చుకున్నాడు డబ్బులు.
పడి పడి నీకు చెప్పలేదులే, అలా నువ్వు డబ్బులు అడుగుతావు.
బ్యానర్ సార్.
ముందుకు రావాలని నీటి భద్రతా కార్యక్రమం ఏర్పాటు జరిగింది. అదేవిధంగా రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు విపరీతంగా వాడుతున్నారు కాబట్టి ఈ వాడకం తగ్గించేసి ప్రకృతి వ్యవసాయం వైపు రైతులందరూ కూడా ఆ మొగ్గు చూపాలనే ఉద్దేశంతో ప్రకృతి వ్యవసాయం చేయడం జరిగింది.
పెడతా.
అదేవిధంగా పండించిన పంటలు మరి ఆ గ్రోత్ వాల్యూ అడిషన్ ఉద్దేశంతో చేయడం జరిగింది. అదేవిధంగా రైతులకి మరి డిమాండ్ బట్టి మన పంటలు పండించాలి, అంతేగాని ఒకటే విధంగా మరి ట్రెడిషనల్గా ఒకటే పంట కాకుండా మరి రకరకాల పంటలు పండించి మూడు నలభై రోజులు మన పంట పొలాలు పచ్చదనంగా ఉండే విధంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం చక్కగా సద్వినియోగం చేసుకొని రైతులు తక్కువ ఖర్చుతో నాణ్యమైన పంటలు పండించే విధంగా ముందుకు రావాలనే కార్యక్రమం ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పడడం జరిగింది. ఈ సమయంలో మన గౌరవ ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సి కోరుతున్నాం.
అందరికీ కట్టుకోరా.
మరి మరి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్స్ ద్వారా కానీ నీటిని నిల్వ.
ఓకే అన్నా, కొంచెం వైడ్ తమ్ముడు.
యాప్ ఓపెన్ అయింది. ఓకేనా?
గ్యాలరీలో నుంచి చేసి ఫొటోస్ తీసేసుకుంటే.
తీశారు కదా.
నేను తీసాను, మనం పంపిస్తాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.